స్టార్ట్. ఇప్పుడు ఉపమాలంకారం గురించి చెప్పుకుందాం, ఓకేనా? చూడండి, ఆమె రంభల అందంగా
ఉంది.
ఉంది.
ఉంది. అయితే ఇది ఏ అలంకారం అని చెప్పుకున్నాము?
ఉపమానం.
ఉపమాలంకారం. ఉపమాలంకారంలో ఎన్ని ధర్మాలు ఉంటాయని చెప్పుకున్నాము?
నాలుగు.
నాలుగు. ఉపమేయం,
ఉపమేయం,
ఉపమేయం, ఉపమానం, ఉపమావాచకం, సమాన ధర్మం. అలా నాలుగు ధర్మాలు ఉంటాయి. అయితే చూడండి, ఇక్కడ ఉపమేయం అన్నాం. ఉపమేయం అంటే ఏంటి? దేనినైతే పోలుస్తున్నామో దేనినైతే పోలుస్తున్నామో అది ఉపమేయం అవుతుంది.
పోలుస్తు
అవుతుంది.
దేనినైతే పోలుస్తున్నామో అది ఉపమేయం. ఉపమానం అంటే
దేనితో పోలుస్తున్నాము?
దేనితో పోలుస్తాము?
దేనితో అయితే పోలుస్తామో అది ఏమవుద్ది?
అది ఉపమా ఉపమానం.
ఉపమానం.
ఉపమానం. ఉపమావాచకం అనేసి అంటే ఇది ఉంది కదా, ఆమె రంబల
రంబల.
అన్నాం కదా, ఈ రంబల అనేది ఉపమావాచకం లేదా రంబ ఓలే అనేది. ఇక్కడ సమాన ధర్మం. సమాన ధర్మం అంటే అందం. ఏంటది?
అందం.
అందం.
అందం. సమాన ధర్మం అంటే ఎవరెక్కడ అందముగా ఉన్నారు? రంభ అందముగా ఉంది.
రంభ
రంభ అనేది అందముగా ఉంది.
ఉంది.
అలాగే ఆమె కూడా ఎలా అందంగా ఉందంటే రంభలా అందముగా ఉంది.
రంభల అందంగా ఉంది.
ఇక్కడ ఆమె కూడా రంభలా అందంగా ఉంది.
రంభల అందంగా ఉంది.
ఇది సమాన ధర్మం. అర్థమైందా? అందం అనేది ఆమె అందంగా ఉంది, రంభ కూడా అందంగా ఉంది.
ఉంది.
కాబట్టి ఇది ఇద్దరికి కూడా ఆపాదించబడింది. అర్థమైందా? అంటే ఇక్కడ ఎవరిని పోలుస్తున్నాము? ఆమెను పోలుస్తున్నాము. ఎవరితో పోలుస్తున్నాము?
రంభతో.
రంభతో పోలుస్తూ ఉన్నాము కదా.
పోలుస్తున్నాము.
ఇప్పుడు ఆమె ఏమవుద్ది? ఉపమేయం అవుతుంది.
ఉపమేయం అవుతుంది.
ఉపమేయం.
ఈ రంభ అనేది ఉపమానం అవుతుంది కదా.
ఉపమానం.
ఈ అందం అనేది
సమాన ధర్మం.
సమాన
సమాన ధర్మం. ఒకవేళ ఈ నాలుగు ధర్మాల్లో ఒక ధర్మం లోపించినట్లయితే, లోపించవచ్చు కదా. చూడండి, ఈ అందం అనేది తీసేద్దాం. ఆమె రంభలా ఉంది, అది కూడా ఉపమా అలంకారమే.
ఉంది.
చూడండి, అది కూడా ఉపమా అలంకారమే. ఎందుకు? ఇక్కడ సమాన ధర్మం లోపించింది. ఒక ధర్మం లోపించినట్లయితే దాన్ని లుప్తోపమ అలంకారం అంటారు. ఏ అలంకారం అంటారమ్మా? లుప్తోపమ.
ఉత్తోపమా.
లుప్తోపమా.
ఇది డిఎస్సిలో ఎక్కువగా బిట్లు వస్తాయి. లుప్తోపమ అలంకారము నాలుగు అలంకారాలు, నాలుగు ధర్మాల్లో ఒక ధర్మం లోపించినట్లయితే దాన్ని ఏ అలంకారం అంటారు అని అడుగుతారు. అడిగేటప్పుడు ఏమవుద్ది? లుప్తోపమ అలంకారము.
లుప్తోపమానము.
అర్థమైందా? అయినప్పటికీ ఇక్కడ పోలిక ఉంది కదా, పోలిక ఉందా లేదా? ఆమె రంభలా ఉంది అంటే ఇద్దరి మధ్య కూడా పోలిక అనేది ఉంది.
ఉంది.
అర్థమైందా? ఇలా కాకుండా మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి అన్నీ ఎలాగే ఇవ్వాలని లేదు. కాకపోతే మనము ఎవరిని ఎవరితో పోలుస్తున్నారు, ఇచ్చేటటువంటి అలంకారంలో పోలిక ఉందా లేదా చూసుకోవాలి.
ఆమె వలె
ఎవరెవరి మధ్యన పోలిక జరుగుతుందో చూసుకోవాలి. ఇక్కడ ఆమె రంభల అందముగా ఉందని ఇచ్చారు. అలా కాకుండా నిన్న మనం చెప్పుకున్నాం సచిను
విరాట్
విరాట్ విరాట్
సచిన్ వలె
సచిన్ వలె
సచిన్ వలె
సచిన్ వలె
విరాట్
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 విరాట్ ఏం చేశాడు?
బాగా ఆడుతాడు.
బాగా ఆడుతాడు ఆడుతాడు
బాగా
ఆడుతాడు.
బాగా ఆడుతాడు, క్రికెట్ ఆడుతాడు. ఓకేనా? బాగా.
క్రికెట్
క్రికెట్
క్రికెట్ ఆడుతాడు.
ఆడుతాడు.
ఇక్కడ క్రికెట్ ఎవరు బాగా ఆడుతారు?
విరాట్
విరాట్ సచిన్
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 సచిన్ బాగా ఆడుతాడు. కానీ ఇక్కడ ముందే అనేసాడు సచిన్ వలె విరాట్ బాగా క్రికెట్
ఆడు
ఆడుతాడు.
ఆడుతాడు. అంటే ఇక్కడ కూడా ఉండి పోలుకుంది ఇద్దరి మధ్యన. మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఎలా కూడా ఇచ్చినా ఇవ్వచ్చేమో కదా. ఒకటి ప్రతిదీ ఎలాగే ఇస్తాడని మనం ఊహించలేం. ఇలా కూడా ఇచ్చినట్లయితే ఇక్కడ ఈ రెండింటికి మధ్యన ఎక్కడైతే ఒలే వచ్చింది ఆమె రంబలా అనే అన్నారు. అలా కాకుండా ఇక్కడ ముందు సచిన్ వలె విరాట్ బాగా క్రికెట్ ఆడుతాడు అని కూడా ఇచ్చినట్లయితే ఇప్పుడు మీకు కన్ఫ్యూజ్ అనేది ఏర్పడుద్ది. పోలిక అనేది ఎవరెవరి మధ్య జరుగుతుంది, ఈ ఇద్దరి మధ్య జరుగుతుంది, కానీ ఎవరిని ఎవరితో పోలుస్తున్నారు అది మీరు ముందు గుర్తించాలి.
విరాట్ వలె
సచిన్ వలె ఇక్కడ చూసుకోండి, ఈ ఒలే అనేది దీనికి తీసుకురావాలి. సచిన్ వలె లేదా సచిన్ లా ఎవరు ఆడుతున్నారు?
విరాట్ బాగా
విరాట్ బాగా ఆడుతున్నాడు.
విరాట్ ఆడుతున్నారు కదా.
క్రికెట్ బాగా
అయితే ఇక్కడ ఎవరిని పోలుస్తున్నారు? విరాట్ని పోలుస్తున్నారు. ఎవరిని పోలుస్తున్నారు?
విరాట్
విరాట్
విరాట్ని పోలుస్తున్నారు. అప్పుడు ఉపమేయం ఏమవుద్ది?
ఉపమేయం
విరాట్ అవుతారు.
ఉపమేయం విరాట్.
విరాట్ని ఎవరితో పోలుస్తున్నారు?
సచిన్
సచిన్
సచిన్తో పోలుస్తున్నారు.
పోలుస్తున్నా
అప్పుడు ఇది ఉపమేయం అయితే ఇది ఉపమేయం, ఇది ఉపమానం.
అయితే సచిన్ ఉపమానం.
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 మీరు అనుకోవచ్చు మాస్టర్ ఏదో చెప్పారు లైన్గా ముందు ఉన్నది ఉపమేయం అయిపోద్ది, తర్వాత ఉపమానం అయిపోద్ది, ఆ తర్వాత ఇంకేముంది అలా నాలుగు ధర్మాలు వచ్చేస్తాయి అని. కానీ మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఇలా కూడా ఇచ్చినట్లయితే అక్కడ ఏమవుద్ది, అంతా గంప గంగమ్మ జాతరే అయిపోద్ది. ఇంకా మనకి మేము పోల్చుకోవడానికి కన్ఫ్యూజ్ అవుతాం. ఆ కన్ఫ్యూజన్లో మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ముందు ఎలా చూసుకోండి. సచిన్ బోలే అంటే సచిన్ బోలే ఈయన ఆడుతున్నాడు కానీ ఈయనలో ఈయన ఆడడం లేదు కదా, అది మనం చూసుకోవాలి. ఇతనితో ఆయన్ని పోలుస్తున్నారు. ఫస్ట్ మనం ఏమనుకున్నాం, ఎవరినైతే పోలుస్తామో అది ఉపమేయం అవుద్ది, ఎవరితో అయితే పోలుస్తామో అది ఉపమానం అవుతుంది.
ఉపమానం.
అప్పుడు ఇటుతో తిరగబడిపోద్ది అనమాట. అర్థమైందా? ఇక్కడ సచిన్ ఉపమానం అవుద్ది, ఇక్కడ విరాట్ ఉపమేయం అవుద్ది.
ఉపమేయం అవుతుంది.
ఇక్కడ ఒలే అనేది మళ్ళీ ఉపమా వాచకం అవుద్ది.
వాచకం.
బాగా క్రికెట్ ఆడుతారు, ఇక్కడ క్రికెట్ ఆడటం అనేది సమాన ధర్మం.
సమ.
ఈయన క్రికెట్ ఆడతాడు, ఈయన కూడా క్రికెట్ అనేది ఆడతారు.
క్రికెట్ ఆడతారు.
ఈయన బాగా క్రికెట్ ఆడతాడు, ఈయన బాగా క్రికెట్ ఆడతారు.
క్రికెట్ ఆడతారు.
ఇది సమాన ధర్మం అన్నమాట. అయితే దీంట్లో ఒక ధర్మం లోపించింది అనుకోండి, అప్పుడేమవుతుందని చెప్పుకున్నాము, లుప్తోపమాలంకారం అనేది అవుతుంది. అలా మీరు ఈ ఉపమాలంకారాన్ని గుర్తు పెట్టుకోవాలి. అర్థమైందా? ఓకే, స్టాప్.